శ్రీ వెంకటేశ్వర గణేష్ ఉత్సవ కమిటీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతుంది. మేము ఈ సంవత్సరం ఇరవై ఒక్క రూపాయికే లక్కీ డిప్ స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేశాము. సాధారణ వ్యక్తి అందరూ పాల్గొనాలనేది మా సంకల్పం. కేవలం ఇరవై ఒక్క రూపాయి చెల్లించి మూడు కేజీల బరువు గల లడ్డుని కైవసం చేసుకోగలరని తెలియజేస్తున్నాము. ఆ, ఈ లక్కీ డ్రాలో పాల్గొనాలంటే మన మ- కమిటీ మండపం దగ్గరకు వచ్చి ఇరవై ఒక్క రూపాయలు చెల్లించి ర- రసీదు పొంది పేరు నమోదు చేసుకొని శుక్రవారం ఎనిమిది గంటలకు లేదా తొమ్మిది గంటల మధ్యలో ఈ లక్కీ డిప్పుని విజేతలను అనౌన్స్ చేస్తాము. చేసిన తర్వాత ఎవరు
అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ్వర గణేష్ ఉత్సవ మండలి బేతంచెర్ల. ఈ విగ్రహం వచ్చేసి అగ్రికల్చర్ ఆఫీస్ బ్యా బ్యాక్ సైడ్ పెడుతున్నాము. మేము విగ్రహం వచ్చేసి గత ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడే పెడుతున్నాము. మా విగ్ విగ్రహం యొక్క ప్రాముఖ్యత వచ్చేసి మేము మట్టితో విగ్రహాన్ని చేపించాము. మా స్ట్రీట్లో ఆడ మగ అందరూ కలిసి మాకు సపోర్ట్గా నిలబడినందుకు మేము ఎనిమిది సంవత్సరాలుగా విగ్రహాన్ని చేస్తూనే ఉన్నాము. ఇంకా పెడతామని ఇంకా ప్రమాణం చేస్తున్నాము. మా విగ్రహము.
ఇక్కడ ఈ విగ్రహం ఎనిమిది సంవత్సరాల నుంచి పెడుతున్నాము. ఆ, ప్రత్యేకంగా మట్టితో తయారు చేపిస్తున్నాము. అవునండి, ఈ సంవత్సరం మేము ఆ, లక్కీ డిప్ ఆ, లక్కీ డ్రా వచ్చి ఇంట్రడ్యూస్ చేసాము. ఆ, దాని ప్రత్యేకత వచ్చేసి మూడు కేజీల బరువు ఉన్న లడ్డూని కేవలం ఇరవై ఒక్క రూపాయి ఆ, లక్కీ డిప్ తో ఆ, దాన్ని డ్రా చేయాలని నిర్ణయించుకున్నాం మా కమిటీ మెంబర్లం అందరం. ఈ లక్కీ డ్రాను సాధారణ ప్రజలు కూడా పాల్గొని ఆ, ఈ లడ్డును సొంతం చేసుకోగలరని కేవలం ఇరవై ఒక్క రూపాయితోనే మొదలు పెట్టాము. ఈ లడ్డును కైవసం చేసుకోవాలంటే మన మండపం దగ్గరకు వచ్చి ఇరవై ఇరవై ఒక్క రూపాయలు చెల్లించి మా దగ్గర రిసిప్ట్ మీరు పొంది ఆ, శుక్రవారం రోజు సాయంత్రం లేదా రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఈ లక్కీ డ్రాని ఆ, తీస్తాము. అందులో ఎవరి పేరు వస్తే వారికి మూడు కేజీల లడ్డూని కైవసం చేసుకోవచ్చు. మన గణేష్ లడ్డు వేలంపాటలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని అనుకుంటూనే ఉంటారు, కానీ అది ప్రతి ఒక్కరికి సాధ్యం కాదు. సో దాన్ని బేస్ చేసుకొనే మేము ఈ లక్కీ డ్రా స్కీమ్ని తీసుకొచ్చాము. కేవలం ఇరవై ఒక్క రూపాయలు చెల్లించి ఈ లడ్డుని కైవసం చేసుకోవచ్చు. ప్రతి సాధారణ వ్యక్తికి అన్ సాధ్యమయ్యేలా ఇరవై ఒక్క రూపాయికే మేము దీన్ని ఇంట్రడ్యూస్ చేసాము ఈ సంవత్సరం. మా ఉత్సవ కమిటీ పేరు వచ్చేసి శ్రీ వెంకటేశ్వర ఉత్సవ కమిటీ, అగ్రికల్చర్ ఆఫీస్ వెనుక సైడు, బేతంచెర్ల.
ఏదన్నా ఇదే కొత్తగా స్పెషల్గా పెట్టినారు ఏదో ఆఫర్, మేము ఒక పది టోకెన్లు వేసుకోవాలనుకుంటున్నాము. ఇదే దేవుని లడ్డు ఇంతకు ముందుకు ఏడు వేలకు కొనుక్కున్నాము, ఈసారి ఒక ట్వంటీ వన్ రూపీస్కి అంటున్నారు. చూస్తాము, ఒక మేము ఒక పది టోకెన్లు వేసుకొని చూస్తామన్నా. ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుతున్నాను.
మా కమిటీ తరపు నుంచి మా కమిటీ తరపు నుంచి కోరేది ఏమంటే ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఈ లక్కీ డ్రా అనేది ప్రతి ఒక్క సాధారణ వ్యక్తి చెల్లి చెల్లించాలని కోరుతున్నాం. అందరికీ సాధ్యం అవగలగా మేము ఈ ఇరవై ఒక్క రూపాయి కేవ ఇరవై ఒక్క రూపాయలు పెట్టాము. కేవలం అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. లక్కీ డ్రా అనేది ఈ రోజు నుంచి మొదలు చేసామండి. మూడు రోజులు టైం ఉంది. శుక్రవారం రా సాయంత్రం ఎనిమిది గంటలకు ఆ లక్కీ డ్రా యొక్క విజేతల్ని అనౌన్స్ చేస్తాం.
बोलो गणेश महाराज के, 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 जय बोलो गणेश महाराज के। శ్రీ వెంకటేశ్వర గణేష్ కే, శ్రీ వెంకటేశ్వర గణేష్ కే, శ్రీ వెంకటేశ్వర గణేష్ కే.
వాడు అడిగినాడు. ఆడిపోయినాడు వాళ్ళు ఇంతకు వాడు వస్తున్నాడు అన్న. కిందికి రారా, యూట్యూబ్ ఛానల్ వచ్చింది, రా తొందరగా. మళ్ళీ నీకోసం వస్తాం మనం అందరం, తొందరగా.